ऑल नोन केसेस ऑल नोन ఇంప్లిమెంట్ సిఎంఆర్ సో అదర్ ఇష్యూస్ రివ్యూ చేయడానికి విచ్చేసిన కమిషనర్ సివిల్ సప్లైస్ డిఎస్ చౌహాన్ సార్ గారికి డిసిఎస్ఓ డిఎల్ సివిల్ సప్లైస్ డిసిఓ ట్వంటీ ఫోర్ సీజన్ సార్ టోటల్ మనకి కల్టివేటెడ్ ప్యాడీ కల్టివేటెడ్ కల్టివేటెడ్ ప్యాడీ రిజల్టెంట్ లెవెన్ లాక్ సెవెంటీ టూ థౌజండ్ సార్ సో టోటల్గా మనకి ఆఫ్టర్ బిల్లర్స్ ట్రేడర్స్ ప్రైవేట్ పర్చేసెస్ అండ్

అవుట్ ఆఫ్ ఫోర్ ఎయిటీ సెంటర్స్ లో త్రీ సెవెంటీ త్రీ సెంటర్స్ లో ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరుగుతూ ఉంది సార్ పర్చేసెస్ బట్ రిమైనింగ్ సెంటర్స్ కూడా మనం ఓపెన్ చేసాం సార్ ప్యాడీ అరైవల్స్ వస్తే అక్కడ కూడా పర్చేసెస్ జరుగు చేస్తాం సార్ మిల్స్ ట్యాగింగ్ కూడా కంప్లీట్ చేసాం సార్ టోటల్ ఈ ఫోర్ ఎయిటీ సెంటర్స్ కూడా యాజాకుడే టూ ఫార్టీ వన్ మిల్స్ కి ట్యాగ్ చేయడం జరిగింది సార్ ఓపీఎంఎస్ లో కంప్లీట్ చేయడం జరిగింది సార్ సో పీజ్ ఫిఫ్టీన్ ఫోర్ టూ చేయడం జరిగింది సార్ ఫర్దర్ సార్ ట్యాబ్లెట్స్ అంతా ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఫోర్ నైంటీ సిక్స్ మెట్రిక్ టన్స్కి ట్యాబ్లెట్స్ చేయడం జరిగింది సార్ సో పేమెంటు నైంటీ ఎయిట్ క్రోడ్స్ అమౌంట్ పేమెంట్ కూడా ఫార్మర్స్కి చేయడం జరిగింది సార్ సో గన్నీ బ్యాగ్స్ కూడా మనకి నైంటీ ల్యాక్స్ వరకు అవైలబుల్గా ఉంటాయి సార్ గన్నీ బ్యాగ్స్ ఈవెన్ మనకి ఇప్పుడు సప్లై కూడా స్టార్ట్ అయింది సార్ ఫ్రమ్ ఎస్టెడ్ ఆన్వర్స్ గన్నీ బ్యాగ్స్ కూడా సఫిషియెంట్ గా ఉన్నాయి సార్ సో అదేవిధంగా సార్ మనకి సీఎంఆర్ కి సంబంధించి లక్కోరా ఫైవ్ థౌసండ్ మెట్రిక్ టన్స్ ఎడిషనల్ స్పేస్ గురించి కూడా మనము ప్రపోజల్స్ మూవ్ చేయడం జరిగింది సార్ రీసెంట్గా మనకి జలాల్పూర్లో టైస్ కొంత స్లోగా ఉన్నాయి సార్ లాస్ట్ మనకి ఈ ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు టోటల్ గా మనకి అరౌండ్ ఫైవ్ ఫిఫ్టీ ఏసీ మూవ్మెంట్ జరిగింది సార్ ఇంకా ఫైవ్ డేస్ సార్ ఓన్లీ ఫైవ్ డేస్ ట్వంటీ మిల్స్ మీద ఇనిషియేట్ చేసాం సార్ అండ్ ట్వంటీ మిల్స్ మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద కూడా ఫామ్ వన్ నోటీసెస్ ఇవ్వడం జరిగింది సార్ రాజీవ్ గారు హరీష్ చంద్ర గారు डीसीएस वालों डीएम वालों जिस नंबरटी मिलर सौदरा अंदर की पड़ा राइस मिलर्स एसोसिएशन वालों की पड़ा मैं नमस्कार बोलती हूं प्रत्येक सुना मित्रदारा मी अंदर की दिलचस्ना विषय मी अंदर की सहायता काम तो इनो सारी मनमो विविध का प्लेटफार्म तो मार्टलर जरूरी है आ, मैं, आ आ आयु सो नेला సిచ్యువేషన్ వేరేగా ఉండేది పరిస్థితి వేరేగా ఉండేది ఏ స్పీడ్ అయినా సరే ఇంప్రూవ్మెంట్ ప్రతి ఫీల్ మీ సహాయ సహకారం మేరకు వస్తా ఉన్నది మాత్రం అందరూ అందు చూసుకోవచ్చు మన అర్థమవుతుంది అండ్ విశ్వాసం కూడా అంతకుముందు గతంలో కొంతమంది మిలర్స్ అక్కడికి హైదరాబాద్కి రాలేదు కావచ్చు సో వారి కోసం మేము కొన్ని విషయాలు స్టేట్ అసోసియేషన్ రిపీట్ కూడా వాళ్ళ కోసం చెప్పేది కొన్ని విషయాలు ఏంటి అంటే ఒకవైపు రైతులు ఒకవైపు మిలే ఇండస్ట్రీ ఈ రెండు కూడా బాగా పడుతుంది మనకి స్టేట్ బాగా పడుతుంది కార్పొరేషన్ బాగా పడుతుంది డిపార్ట్మెంట్ బాగా పడుతుంది ప్రజలు బాగా దాంట్లో ఈ ఒక్కరికి కూడా ఐదు మంది ఉన్నా రైతుకి కానీ మిలర్స్కి కానీ ఇటు वाइल क्राशन कार्ड होल्डर्स मुख्यतः చూస్తే ఈ దానికి మూడు సంభాలు ఒక ఫార్మర్ రైడర్ ఇవరైతే మనం పెడి చలిస్తారు మరియు మిల్లర్ ఆ పెడి ని మిల్లర్ చేసిన ఓటిఆర్ రూపకంగా సివార రూపకంగా మనకు మంచి రైస్ ఇస్తారు అదే రైస్ కి మనం ఎల్ఎస్ సిస్టం వ్యవస్థ ద్వారా కార్డ్ హోల్డర్స్కి మన రాష్ట్రంలో మాత్రమే కాకుండా మీ చుట్టుపక్కల రాష్ట్రంలో కూడా తోపిస్తుంది ప్రస్తుతానికి మేము మీ అందరితో ఇది షేర్ చేయడానికి సంతోషపడుతున్నాము తెలంగాణ రాష్ట్రం కాక మూడు రాష్ట్రాలకి పూర్తి ఎత్తునంగా సప్లై తెలంగాణ నుంచి జరుగుతుంది తమిళనాడు కేరళ పేపర్ ఈ మూడు రాష్ట్రాలకి పూర్తిగా రైజు వాళ్ళు రాబోయే రోజుల్లో వాళ్ళు ఎంత మంచి క్వాలిటీ ఉండాలంటే తెలంగాణ రాష్ట్ర నుంచి వచ్చిన వ్యూహం తప్పితే వేరే వ్యూహం వాళ్ళు వద్ద అనుకుంటున్నారు ఎందుకంటే వేరే రాష్ట్రంలో కూడా వస్తారు బట్ ఒకసారి ఆ మనం 12 దాన్ని దాని అర్థం అప్రోచ్ అవుతుంది ఇంకొకటి విషయం చార ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఏనేక మనసి సమన్వయంకి పనికి వస్తాయి 12 అనేది మనం భవిష్యత్తులో మనం బળగా పెట్టుకోవచ్చు సమన్వయంకి పనికి వచ్చేటువంటి పనికి లాలేదనుకొని నెక్స్ట్ టైం నుంచి మనం వారిని పరిచయించడానికి ఒక దిగా ముందు ఎంట్రెక్ట్ అవుదాం

అయినా అప్పటికి కూడా ఏదైతే ముప్పై మూడు సుమారుగా మిల్స్ పార్బాయిల్ కి ఉన్నాయో ఆ పార్బాయిల్ మిల్స్ కి మనం ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్లు నడిపించండి అని మేము మా వైపు నుంచి మీకు సమయంగా కోరుతున్నాం నేను మిక్స్ చేసేస్తున్నాం మా గోడంలో కూడా ఈ ఓల్డ్ బ్యాగ్ ఉన్నటువంటి కాపా న్యూ బ్యాగ్ కూడా వచ్చేస్తుంది ఫైనల్ గా రైస్ కెళ్ళే వాళ్ళకంటే మనకు న్యూ బ్యాగ్ కూడా వాళ్ళు రిజెక్ట్ చేస్తా ఉన్నారు సార్ కొంత మనం కాపరా కోసం కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే మనం బెటర్ సరిపో రీల్ అయినంతవరకు ఓల్డ్ కానీ మన దగ్గర ఉంది మన మిల్స్లో కూడా ఉంది మేము వెయిటెన్ ఇస్తాం ఆ ఓల్డ్లు అనేవి మనం వాడుకుందాం ఫైనల్గా వచ్చేవారికంటే మనం ఫిఫ్టీ ఫోర్ బాడీ గవర్నమెంట్ అప్ ఇండియా ఏది ఉందో అని మెయింటైన్ చేస్తాం ఆ ఇష్యోలో నేను అది కూడా చెప్తున్నాను ఈ సైకిల్ తోటి ఈ చాలా జబ్బు పోయినాయి ఈ కాప్రా కూడా పోవాలి నెక్స్ట్ టైం నుండి దాంట్లో ఇది దాసో 25 మంది ఆప రావတာ గ్యాస్ గ్యాస్ వస్తుని మొదలవాలి మిలిట్ చేసారు సో డైజేసి ఏదైతే ఐడెంటిఫైడ్ ఉన్నయి దానికి ట్రీట్మెంట్ చేయించండి మన పేషెంట్ ఎప్పుడో ఒక ఫోకస్ ఒకటి కూడా అక్కడ పోతుందే అంటే మా న్యూ సిడబ్ల్యూ దట్ మీ దగ్గరే ఇన్ఫ్రెస్టేషన్ ఉంటే మీ దగ్గర నుంచి మేము కొత్త దీనికి డబ్బు వసూలు చేస్తాం సో మీరు క్యూఫికేషన్ చేస్తున్నారు కానీ ఇది డాపరా ఎలా ఉంటుంది అంటే ఈ సీమ్ ఉంటుంది కదా ఆ సీమ్ లో కొద్దిగా అక్కడ పోయి ఉండేది ఉంటుంది దాంట్లో గా పరిశారించాలి అలా అంటే మొత్తం దాంట్లో తీసి